హాయ్ ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ వచ్చేటప్పటికేసి వైట్ వైట్ మీద కాపర్ డిజైన్ వచ్చింది అండ్ రాణి కలర్ బార్డర్ వచ్చింది. దీని మీద కూడా కాపర్ డిజైన్ వచ్చింది. ఈ కస్టమర్స్ మన యూట్యూబ్ ఛానల్ చూసి Tenali గంగానమ్మపేటలో ఉంటారు వీళ్ళు. వచ్చి టూ టూ శారీస్ ఇచ్చారు ఫ్రెండ్స్. టూ ఇద్దరు కస్టమర్స్ వచ్చారన్నమాట, ఇంటి పక్క పక్కన వాళ్ళు. ఇదేమో ఒక డిజైన్ ఇచ్చారు ఇది. అండ్ ఇంకొక శారీ అను దాని మీద డిజైన్ ఏమో నెట్ క్లాత్ ఇచ్చారు. మొన్న ఈ మధ్య నేను చెన్నై నళిని గారిది శారీ పెట్టాను ఫ్రెండ్స్. ఒక టూ త్రీ కలర్స్ వేశాను, చాలా బాగా వచ్చింది. అది మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ డిజైన్కి. మా కలర్స్ ఫుల్ కలర్ఫుల్గా బాగుందండి, కలర్స్ కలర్స్గా అని అన్నారు. సేమ్ అట్లానే ఇంకో శారీకి టూ కలర్స్తో వేయమన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇది ఫస్ట్ శారీ. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇది ఆ మధ్య ఒక్కరికి వేసాను ఫ్రెండ్స్. అది నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో తీసి పెట్టడం మర్చిపోయాను, యూట్యూబ్లో కూడా పెట్టడం మర్చిపోయాను. యూట్యూబ్ షార్ట్స్లో ఉంటుంది. ఇంకా సరే ఇన్స్టాగ్రామ్లోను మన యూట్యూబ్ ఛానల్లో పెడదామని చెప్పేసి తీశాను. చూడండి ఇవంతా లైన్స్ అంతా నేను వైట్ ఇచ్చాను, శారీ కలర్ ఇచ్చాను. ఎందుకంటే గోల్డ్ ఇద్దామంటే వీళ్ళది వచ్చేటప్పటికి కాపరు కాపరు ఈ ప్లేస్లో ఇస్తే అసలు కనపడదు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ రాణి కలరు, రాణి కలర్ మీద మనం కాపర్ కలర్ అంటే అంత లుక్గా అనిపించదు. అందుకని ఇంకా నేను శారీ కలర్ ఇచ్చాను. ఈ తీగలు మాత్రం ఇంకా నేను కాపర్ కలర్ ఇచ్చాను. బాగుంది కదా వర్క్, చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పువ్వు కానీ, ఈ మలుపు కానీ, ఈ చుక్కలు కానీ ఇదంతా మనం ఇంకా ఈ మధ్య మధ్యలో ఈ కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ పూల మధ్యలో ఇట్లాగా బంచి బంచికి మధ్యలో పెడితే ఇంకొంచెం లుక్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ బంచెస్ కూడా నేను చిన్న చిన్న పువ్వు పైన తీగలాగా వేశాను, ఆల్ ఓవర్ లాగా ఉంటుందని. బాగుంది కదా వర్క్. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగా వచ్చి కరెక్ట్గా కుదిరిందో. బ్లౌజ్ వాళ్ళే తెచ్చుకున్నారు ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ టైం కదా కాల్ చేశారు, లేదంటే మీరే తెచ్చుకోండి అని అని చెప్పి చెప్పాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ కూడా హ్యాండ్ కూడా బాగుంది ఫ్రెండ్స్. బా ఇట్లా బార్డర్ వచ్చి ఈ బుటీస్ వచ్చినాయి హ్యాండ్ అంతా, అది కూడా చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. బాగుంది కదా, బాగా కుదిరింది కదా కలర్ కాంబినేషన్. చూడండి వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా మధ్యలో ఇంకా కుందన్స్ పెడితే ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. బాగుంది కదా. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. హ్యాండ్ కూడా బార్డర్ వచ్చి చక్కగా బుట్టీస్ వేశాను. వాళ్ళది hand seven and half inches. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ అండ్ బుట్టీస్ కూడా రానిచ్చాను. ఈ బార్డర్ కూడా సేమ్ మనం నెక్లానే హ్యాండ్కి సెట్ అయ్యేటట్టు ఆఫ్ వైట్ పెట్టేశాను. ఇంకా క్రీపర్ మొత్తం నేను ఇంకా కాపర్ పెట్టేశాను. బుటీస్ కూడా కొంచెం ఒత్తుగా వేశాను, నిండుగా ఉంటుంది అని.
చూడండి బాగుంది కదా. ఇట్లా కంటే మనం స్టిచ్ చేయించుకుంటే ఇంకా లుక్ అనేది బాగా కనబడిద్ది. వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ అయిపోద్ది కదా, ఓన్లీ వర్క్ వర్క్ మన స్కిన్ మీద ఉంటుంది కదా, బాగా కనబడిద్ది. ఇంకా ఎప్పట్లానే ఆ ఫ్లవర్స్ మధ్యలోను అండ్ ఆ బుటీ బుటీ మధ్యలో క్రీపర్కి అక్కడక్కడ పెడితే ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. కుందన్స్ పెడితే బాగా సెట్ అయింది కదా శారీకి. ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకి వెళ్ళిపోయినాక నేను ఇంక ఎడిట్ చేశాను, నాకు ఇంకా టైం లేదు. పాప నిన్న వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. బాగా నచ్చింది వాళ్ళకు కూడా. ఇట్లా చూసే కంటే శారీ పక్కన పెడితే ఇంకా బాగా సెట్ అయింది. ఫ్రెండ్స్, వాళ్ళది ఇది సెకండ్ శారీ. శారీ అంతా ఎమరాల్డ్ పచ్చి వచ్చింది. బార్డర్ కూడా సెల్ఫ్ బార్డరే, బట్ పళ్ళుకి అను బ్లౌజ్కి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, బచ్చల పండు రంగు. వాళ్ళు నెట్ క్లాత్ మనది నెట్ క్లాత్ చూసి వచ్చారని చెప్పా కదా యూట్యూబ్లో మన వీడియో చూసి. ఇదిగోండి ఇలా నెట్ డిజైన్ వాళ్ళు టూ కలర్స్ వేయమన్నారు, అందుకని శారీది ఒక కలరు, దాంట్లో గోల్డ్ కలరు ఒక కలరు వేశాను. బాగుంది కదా. ఈ అవుట్లైన్ అంతా కూడా శారీ కలర్ ఇచ్చాను, దీని మీద గోల్డ్ ఇస్తే లైట్ అయిపోద్దని శారీ కలర్ ఇచ్చాను. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది కొంతమందికి డౌట్ వస్తుంది ఫ్రెండ్స్, ఎంత చెప్పినా కూడా మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇది ఊడిపోయిద్దేమో నెట్ అంటున్నారు. ఒక పొర వేసి మేము నెట్ క్లాత్ పెట్టి ఒక పొర బయటికే ఉంటుంది. ఆ నెట్ క్లాత్ మీద ఒక మూడు సార్లు ఈ కుట్టు వచ్చినాక తర్వాత పూసలు పెట్టి ఈ బయటకు వచ్చిన నెట్ క్లాత్ కూడా ఇలా మూసేసి ఇదంతా ఇలాగ ఫోల్డ్ చేసి ఇక్కడ కట్ చేసి దీని మీద ఒక మూడు సార్లు వచ్చి ఇదంతా మీకు వర్క్ వచ్చేసిద్ది. మీకు ఇది ఇప్పదీయటానికి కూడా కుదరదు. అసలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అసలు ఓడటం అనేది ఉండదు. అసలు కంప్యూటర్ వర్క్లోనే ఓడటం అనేది ఉండదు. ఈ నెట్ క్లాత్ అయితే అస్సలు ఓడదు, మీరు ఉతికినా కూడా ఓడదు ఇది. ఇది నేను మొన్న ఒక కస్టమర్ ఇట్లానే వచ్చారు, ఊడిద్దేమో అన్నారు. సర్లేండి, ఆల్రెడీ రఫ్ క్లాత్ మీద నేను ఒకసారి వేసుకున్నాను డెమో కింద, అది మీకు ఇస్తాను, ఊడదీయండి, అది కనుక ఊడితే మీకు నేను ఫ్రీగా ఒక బ్లౌజు వర్క్ చేసి ఇస్తానని చెప్పాను. అంటే అంత స్ట్రాంగ్గా చెప్పామంటే అస్సలు ఊడదండి, మీకు ఎటువంటి డౌటు అక్కర్లేదు, చక్కగా ఉంటుంది వర్క్. ఓకేనా? ఎంత బాగుంది చూడండి, లోపల ముత్యాలు వచ్చి చాలా బాగుంది కదా, చుక్కలు చుక్కలుగా వచ్చింది. ఈ ముత్యాలు అనేది మన దగ్గరే మీకు అవైలబుల్ ఫ్రెండ్స్. బయట నెట్ క్లాత్ డిజైన్ వేస్తారు కానీ ఈ ముత్యాలు అనేది నా ఓన్ థాట్తో నేను వేస్తున్నాను. బయట ఎక్కడా మీకు ఇలాగా లోపల పూసలు వేయరు. ఎందుకంటే లోపల పూసలు వేస్తుంటే ఈ ప్రెజర్కి ఇలాగ ఒక్కొక్కసారి ఇలా వర్క్ మీదకి వచ్చేసి ఇక్కడ సూది కట్టేది. ఒక్కొక్క సూది మాకు ఈ కంప్యూటర్ మిషన్లో థర్టీ రూపీస్. ఈ నెట్ క్లాత్ ఏమో కానీ మాకు ఇదంతా అయిపోయినాక గట్టిగా మూడు నాలుగు సూదులు ఫటక్ ఫటక్ అని ఇరిగిపోతాయి. అయినా కూడా రిస్క్ తీసుకొని మేము ఈ ముత్యాలు వేస్తున్నాం అనమాట. అందుకని బయట ఎవ్వరూ ముత్యాలు అనేది వెయ్యరు, నెట్ క్లాత్ వరకే వేస్తారు. నా దగ్గరే ఈ స్పెషల్ అనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్యాక్ అను ఫ్రంట్ ఎలా వచ్చిందో చూద్దాము.
ఫ్రెండ్స్, నెక్ ఫ్రంట్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. చక్కగా నెక్కి స్కాలప్ వచ్చింది. ఇది రెగ్యులర్ డిజైన్ నేను, కాకపోతే ఏంటంటే టూ కలర్స్తో వేయమన్నారు కదా, కొంచెం ముచ్చటపడి అడిగారు, ఇంకా అందుకని వేస్తున్నాము. వాళ్ళు మన యూట్యూబ్లో వాళ్ళ బ్లౌజ్ చూసుకుంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఒకటేమో శారీ కలర్ రానిచ్చాను, ఒకటేమో లైట్ గోల్డ్ షేడ్ ఉంది కదా, లైట్ గోల్డ్ రానిచ్చాను అనమాట. ఇంకా ఆల్ ఓవర్ అంతా బుట్టీస్ రానిచ్చాను. ఒక లైన్ శారీ కలర్, ఒక లైన్ అంతా గోల్డ్ అలా రానిచ్చాను. చూడండి బుట్టీస్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో, బాగుంది కదా. ఫ్రంట్ కూడా అంతే, ఫ్రంట్ కూడా స్కాలప్ వచ్చింది, బుట్టీస్ వచ్చాయి. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము.